నమస్కారం, RTI9 news కి స్వాగతం. బిక్కి సంస్థ ఆధ్వర్యం హైదరాబాద్ మహానగరంలో టీ హబ్బులో జరిగిన జాతీయస్థాయి అవార్డుల ప్రధాన మహోత్సవ కార్యక్రమంలో గత 12 సంవత్సరాలుగా పర్యావరణ పరిరక్షణ కోసం పని చేస్తున్న ప్రపంచ పర్యావరణ సంస్థలు జాతీయ స్థాయి ఉత్తమ ఎన్జీఓ సంస్థ గుర్తించి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర బీసీ రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా సంస్థ అధ్యక్షులు డాక్టర్ సిహెచ్ భద్ర, సంస్థ కార్యవర్గ సభ్యులు సహాయ కార్యదర్శి రాజేష్ గౌడ్, చెల్లూరి శ్రీనివాస్, శివదాసు గోపాల్ నాయుడు, ప్రపంచ పర్యావరణ సంస్థ కార్యవర్గ బృందం అవార్డుని స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు వక్తలు ప్రపంచ పర్యావరణ సంస్థ నేడు దేశంలో రోజురోజుకు పెరిగిపోతున్న కాలుష్యం పైన ప్రజలను, విద్యార్థులను చైతన్యవంతులను చేస్తూ కాలుష్య రహిత సమాజ నిర్మాణం కోసం, కల్తి లేని, కాలుష్యం లేని మంచి ఆహారం కోసం, స్వచ్ఛమైన గాలి కోసం, స్వచ్ఛమైన మంచినీరు కోసం, భవిష్యత్తు తరాలు గాలిని కూడా కొనుక్కునే దయనీయమైన స్థితిలోకి వెళ్లకుండా ఉండడం కోసం వాయు కాలుష్యాన్ని ప్రభుత్వాలు, ప్రజలు స్వచ్ఛందంగా విద్యార్థి లోకాన్ని చైతన్యవంతులను చేస్తూ ప్రపంచ పర్యావరణ సంస్థ గత 12 సంవత్సరాలుగా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అనేక సెమినార్లను, సదస్సులను ఏర్పాటు చేసి నేడు రెండు తెలుగు రాష్ట్రాలలో 1000 నుంచి 1500 పాఠశాలల్లో ప్రతి ఉదయం విద్యార్థిని విద్యార్థుల చేత పర్యావరణ పరిరక్షణ ప్రతిజ్ఞ కార్యక్రమం, నేచర్ అవర్ టీచర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. RTI9 news reporter Meda Mallesham.
Observe చేశారు. ఈ దేశం ప్రపంచానికి గత 3000 సంవత్సరాల క్రితం నుంచి ప్రపంచానికి కావాల్సిన జ్ఞానాన్ని అందించిన జ్ఞానభూమి. అంటే బుద్ధుడు ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి మొత్తానికి జ్ఞానాన్ని ప్రసాదిస్తే ఆ జ్ఞానాన్ని ప్రసాదించిన బుద్ధుడి యొక్క పంచశీల రంగులే మన బిక్కీలో ఉన్నాయంటే ఎంత గొప్ప నిర్ణయమో. దానికి కర్త, కర్మ, క్రియ అంటే ప్రపంచంలో ప్రతి కాలంలో కూడా గొప్ప వాళ్ళు ఉద్భవిస్తూ ఉంటారు. అంటే ఈ సమాజంలో ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మనందరి కోసం, వారే వీరు వీరే వారు. మన నరహరి సార్ గారు కూడా మన కాలంలో పుట్టినటువంటి ఒక ప్రజా ఐఏఎస్ అధికారి. మరి వారు ఒక ఉన్నతమైన జీవితాన్ని ఒక ఉన్నతమైన సమాజం కోసం, అంటే చరిత్రలో గొప్ప గొప్ప వాళ్ళ గురించి సందీప్ గారు కూడా వచ్చారు, టి తెలుగు IT association తమ్ముడు సందీప్ గారికి కూడా నమస్కారం. మరి నరహరి సార్ గారి గురించి మాట్లాడేంత స్థాయి నాది కాకపోవచ్చు, కానీ నేను కూడా ఒక 6-7 వేల సభల్లో మీ అందరి ఆశీస్సుతో మాట్లాడిన అనుభవంతో చెప్తా ఉన్నాను. తప్పకుండా వారు ఈ దేశంలోనే ఒక టాప్ 10 ఐఏఎస్ అధికారులలో మన కాలంలో ఉద్భవించిన ఒక గొప్ప ఐఏఎస్ అధికారి. వారి ఆలోచన, వారి అద్భుతమైనటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్న మనందరికీ కూడా ఇక్కడ చాలా మంది కూడా వ్యాపారవేత్తలు ఎదిగే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడే నేను ట్యాక్స్ ఫైలింగ్ ఇండియా శ్రీనివాస్తో పైనుండి చెప్పాను, ఈ సభ నుంచి ఒక 10 మందిని అసెంబ్లీకి వెళ్ళి అర్హత ఉన్న వాళ్ళు నా మధ్యలో ఉన్నారు. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. అంటే పెద్దపల్లి నుంచి వచ్చిన ఉషా గారు కానీ, ఇంతకుముందు మాట్లాడిన మా రమేష్ అన్న అయితేను, సాగర్ గారు ఆయన ఒక హీరోగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళతో ఎన్నికల్లో కూడా వాళ్ళు పనిచేశారు, మొన్న అక్కడ ఒక ఎమ్మెల్యేని గెలిపించారు. కాబట్టి సందీప్తో ఎప్పుడు చెప్తా ఉంటాను, మీరు అసెంబ్లీలో అడుగు పెడితే చూడాలని కోరికని. కాబట్టి చివరిగా కిరణ్ గారికి కూడా ధన్యవాదాలు చెప్తూ, మనందరం కూడా ఒక గాలి తప్ప అన్ని కొనుక్కుంటున్నాం కాబట్టి ఒక స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన మనుషుల కోసం మనం ఆలోచన చేయాలని, అదేవిధంగా రేపటి తరానికి మనం ఇవ్వగలిగిన ఆస్తి ఏదైనా ఉంది అంటే అది మంచి వాతావరణం, మంచి భూమి, మంచి నీరు, మంచి ఆహారం ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి. ఆ మంచి ఆలోచనల కోసం గత 50 సంవత్సరాలుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక 10,000 మంది పోలీసులకి ట్రైనింగ్ ఇచ్చినటువంటి మా గురువు గారు మా మధ్యలో ఉన్నారు, గల్లా ప్రకాష్ గారు. ఆయన దగ్గర చాలా మంది గొప్ప గొప్ప డాక్టర్లు కూడా ట్రైన్ అప్ అయ్యారు. మా గురువు గారికి కూడా తెలుసు, మన నారాయణ గారికి. కాబట్టి వీళ్ళందరూ కూడా మంచి హెల్త్ కోసం కూడా మీరు ఒక ట్రైనింగ్ క్లాస్ పెట్టాలి. దానికి నరహరి సార్ గారి సలహా తీసుకోవాలి. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా గుడ్ గవర్నెన్స్ వాళ్ళతో మాట్లాడి నరహరి సార్ గారి ఆధ్వర్యంలో దాదాపుగా ఒక 12,000 సర్పంచ్ పోస్టుల్లో 42% మంది ఇందులో ఉన్న వాళ్ళలో సర్పంచ్లు అవ్వచ్చు, జెడ్పీటీసీలు అవ్వచ్చు, ఎంపీటీసీలు అవ్వచ్చు, ఎంపీపీలు కూడా కావచ్చు. కాబట్టి బిక్కి సహకారంతో, అదేవిధంగా నా ప్రాణ సమానమైన నా తమ్ముడు సందీప్ గారికి చెప్తా ఉన్నాను, ఒకరోజు లీడర్షిప్ క్వాలిటీస్ మీద ఒక క్లాస్ పెట్టండి. నేను ఆల్రెడీ ఒక బుక్ రాశాను, నాయకుడు అయి నడిపించు, పాలకుడు అయి పాలించని. ఇందులో కూడా లీడర్లు ఎదగొచ్చు, అంటే వ్యాపార రంగంలో కూడా లీడర్లు ఎదగొచ్చు. కాబట్టి నాకంటే ముందు మాట్లాడిన ఐఏఎస్ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మేధావుల సంఘం పెట్టి తెలంగాణలో 100కి 60% ఉన్న బీసీలకి రాజ్యాధికారం కోసం పోరాడుతున్న చిరంజీవి సార్ గారు కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను. తప్పకుండా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఇక్కడున్న ఒక 20 మంది సర్పంచ్లు అయితే అక్కడ వ్యాపారంలో రాణించవచ్చు, భవిష్యత్తులో ఎమ్మెల్యేలుగా మంత్రులు అవ్వచ్చు. కాబట్టి మన జనరేషన్లో మొట్టమొదటిసారిగా చదువుకున్న మనమే ఉన్నాం కాబట్టి మీకు పెద్దలందరికీ కూడా రెండు చేతులు జోడించి ఈ వేదిక ద్వారా నేను ప్రాధేయపడి అడుగుతున్నాను, లీడర్లను తయారు చేసినట్టు ఒక యంత్రాంగాన్ని మనం రూపొందించుకోవాలి. మనందరం కూడా ఉన్నా లేకపోయినా కూడా ఈ సమాజంలో, ఈ వ్యవస్థలో ఈ అవస్థని రూపుమాపాలంటే ఒక నాయకుడు వస్తేనే సాధ్యమవుతుంది. ఆ నాయకులు మీ నుంచే పుట్టుకు రావాలని బీసీ పారిశ్రామికవేత్తలు అన్నిటి కూడా నాయకత్వం వహించే విధంగా ఎదగాలని కోరుకుంటూ మరొకసారి నన్ను ఇక్కడికి ఆహ్వానించి నాకు మాట్లాడే అర్హత కల్పించిన మీ అందరికి కూడా పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంతకుముందే పెద్దలు మాట్లాడారు, అందరు ఇక్కడ ఏదో ఒక గుడికి వెళ్తారు. ఈరోజు దేవుడు కూడా తనని కాపాడమని చెప్పి దేవాలయాలు కూడా కాలుష్యంలో కూరుకుపోతున్నాయి. కాబట్టి ఈ దేశానికి కోసం బేటీ బచావో బేటీ పడావో, ఈ దేశంలో ఆడపిల్లలందరూ చదువుకుంటారంటే దానికి ముఖ్యమైనటువంటి కారకులు నరహరి సార్ గారు. ఇప్పుడే మన అన్న.
బీసీ మంత్రివర్యులు పొన్నం గారు సభా వేదిక వస్తున్నారు.